హలో ఎవ్రీవన్, నేనేంటి వీడియో ఇలా పెడుతున్నాను అనుకుంటున్నారా? నేను షార్ట్ వీడియోస్ కోసం ఇలా తీసిన వీడియో కొంచెం తర్వాత మామూలుగా వస్తుందండి, కొద్దిగా వెయిట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ శారీకి లేస్ వేసిన దాన్ని నేను డ్రెస్కి యూజ్ చేశాను. అలానే ఈ శారీకి వచ్చిన బ్లౌజ్ని నేను ఎలా డిజైన్ చేశానో అనేది మీకు ఈ వీడియోలో నేను షేర్ చేశాను. ఎవరైనా చూడకపోతే ఇప్పుడు చూస్తారనేసి నేను మళ్ళీ షేర్ చేస్తున్నాను. ఈ వీడియోని నేను షార్ట్ వీడియోలో షేర్ చేస్తే అందరూ క్లియర్గా చూపించమని అడిగారు, అందుకోసమే నేను మళ్ళీ వీడియోని పోస్ట్ చేస్తున్నాను. ఇంకా ఈ వీడియో అయిపోయాక మీకు క్లియర్గా నెక్ ఎలా చేశాను అనేది దగ్గర నుంచి చూపిస్తాను. ఇది డ్రెస్ కూడా నేను వెనకాల మీరు చూడండి, ప్లెయిన్గా ఉంది కదా మిడిల్లో, అది కూడా నేను డిజైన్ చేశాను. అది కూడా వీడియో నేను మెల్లిగా పోస్ట్ చేస్తూ ఉంటానండి. ఈ ఫస్ట్ ఈ బ్లౌజ్ కోసం చాలామంది చాలా కామెంట్స్ పెడుతున్నారని ఈ బ్లౌజ్ని నేను చేస్తున్నాను. చూడండి, బ్యాక్ సైడ్ ఇంకా డిజైన్ అవ్వలేదు, మొత్తం ఫినిషింగ్ అయిపోయాక నేను షేర్ చేస్తా అన్నాను. ఇది వచ్చేసి నేను మా బాబు ఫోటోషూట్ కోసం నేను చేసుకున్నాను, రెడీ చేసుకున్నాను. ఇక్కడ ఒక పిక్ యాడ్ చేస్తున్నాను చూడండి. ఈ పిక్ చూసి ఇలా నేను డిజైన్ చేసుకున్నాను శారీ. శారీ కూడా చాలా బాగుంది, రెడ్కి రామా గ్రీన్ కలర్ కదా, చాలా అంటే చాలా బాగుందండి. ఈ ఇప్పుడు ఈ బ్లౌజ్ నా దగ్గర ఉన్న కుందన్స్ పూసలతోనే నేను డెకరేట్ చేశాను. ఇంకా సరిపోకపోతే మళ్ళీ ఒక మూడు తులాలు నేను తీసుకున్నాను. ఇప్పుడు ఈ బ్లౌజ్ మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. నెక్ ఫ్రంట్ నెక్ అయితే బ్రాడ్గా పెట్టుకున్నాను, మంచి యూ షేప్లో వచ్చిందండి. ఇక్కడ వచ్చేసి చిన్న రౌండ్ షేప్ రౌండ్ షేప్కి బిట్స్ నేను యూజ్ చేశాను, ఇవి కుందన్స్. తర్వాత మిడిల్ మిడిల్ ఖాళీగా ఉన్న ప్లేస్లో నేను చిన్నగా గోల్డ్ పూసల్ని యూజ్ చేశాను చూడండి. ఈ పూసలు అతికించేటప్పుడు కూడా వీడియో తీసానండి, అది ఎక్కడో మిస్ అయింది. ఒకవేళ నేను ఆ వీడియో మళ్ళీ దొరికితే మళ్ళీ పోస్ట్ చేస్తాను ఎలా రెడీ చేశాను అనేది. సింపుల్గా వన్ డేలోనే నేను ఫినిష్ చేసుకున్నాను. అంటే నాకు వన్ వన్ టూ డేస్ అయింది, స్టిచ్చింగ్ కూడా చేసుకుంటూ ఇలా చేసే వరకు టూ డేస్ అయింది. ఫస్ట్ హాఫ్ చేశాను వన్ డేలో, ఇంకో హాఫ్ ఇంకో ఫోటోషూట్ రేపు ఉంది అనగా ముందు రోజే అతికించేసుకున్నాను. ఇంకా నేను హ్యాండ్స్ కూడా చేసుకుందాం అనుకున్నాను, కానీ టైం సరిపోలేదు ఫోటోషూట్ టైంకి. అందుకోసమే నేను ఈ ఫ్రంట్ బ్యాక్ అయితే ఫినిష్ చేసేసాను. చాలామంది కాంప్లిమెంట్ ఇచ్చారండి, ఈ శారీ అయితే కట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంది. నేను ఇది వచ్చేసి మాంగళ్య సిల్క్లో తీసుకున్నాను, టూ థౌజండ్ అండి. చాలా బాగుంది, లేస్ కూడా యాడ్ చేశాను, ఇంకా రిచ్ లుక్ వచ్చేసింది. రోజు పొద్దున్న ఈవినింగ్ ఎప్పుడో ఒకసారి ఇలా కాకి వచ్చి నన్ను అడుగుతూ ఉంటుంది. ఇక్కడ గోడ మీద నిల్చొని నన్ను చూడకపోతే ఇటు చివరికి వచ్చి మరీ అరుస్తూ ఉంటుంది. అరిస్తే కొంచెం అన్నం పెట్టేస్తే తినేసి వెళ్తుందండి. నాకు మంచిగా అనిపిస్తుంది. మీకు ఇలాంటి వీడియోస్ చూస్తూ ఉండాలనుకుంటే మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.